అంటే కనపడుతుంది, రాజమండ్రి ఊరు కనపడుతుంది, గుళ్ళో ఉన్నాం కాబట్టి. లేదా మనం ఏదైనా ఊరు వెళ్ళొచ్చినవి ఉన్నాయి, కాశీ, గయా, ప్రయాగ వగైరా వగైరా. కానీ అమెరికా ఉంది, ఇది ఎలా తెలుసుకోవాలి మనం అంటే అనుమానాది ప్రమాణం చేత. అది ప్రత్యక్ష ప్రమాణం. ఇంకేంటే ఎవరో ఫోన్ చేస్తారు, ఎలా తెలుస్తుందంటే స్పష్టంగా చెప్తున్నారు, సూర్యాస్తమయం అవుతుంటే వాడికి సూర్యోదయం అవుతుంటుంది. యాదిశా సర్వభూతానాం తస్యాం జాగ్రత్త సంయమి యస్యాం జాగ్రత్త భూతాన్ని సా ప్రత్యుష పశ్యతో పురే అంటారు. అది ఇక్కడ సరిగ్గా సరిపడుతుంది. సూర్యాస్తమయం మనకి ఇక్కడ అవుతోంది, సంధ్యావందనాలు చేస్తుంటే వాళ్ళు తెల్లారుతోందండి అని ఫోన్ చేస్తారు. అంటే అనుమాన ప్రమాణం చేత అమెరికా ఉందని చెప్పడానికి ఇంతకంటే ప్రమాణం అక్కర్లేదు. అంటే ఈ విధంగా ప్రత్యక్ష ప్రమాణం చేత అనుమాన ప్రమాణం చేత కూడా తెలియబడినటువంటిది ఏదైతే ఉందో అది వేదం చేత తెలియబడుతుంది. కాబట్టే తస్మాత్ వేదస్య వేదత. అటువంటి వేదము గొప్పతనం. ఒక స్వస్తి ప్రజాభ్యాలో మాట ఏం చెప్పారంటే, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఈ వరుస ఏమిటంటే కార్యము కార్య నియత పూర్వవృత్తి కారణం. అంటే కార్యము కంటే ముందు తప్పకుండా ఉండాలి. ఒక ఘటం తయారు కావాలంటే ఒక దండం కావాలి. దండం అయితేనే ఘటం పగలగొడతారేమో. కారణం అంటే ఆ చక్ర భ్రమణం కోసమై ఆ దండం ఉండాలి. ఉంటే ఆ చక్ర భ్రమణం ద్వారా ఘటం తయారవుతుంది. అలాగే ఇక్కడ ఏమైందంటే గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం, గోవులకి బ్రాహ్మణులకి శుభం కలగాలి. బ్రాహ్మణులు అంటే ఎవరు? వేదాధ్యయన వేద వేద వేదవేత్తలు, వేద పండితులు. వీళ్ళకి గోవులకి ఈ ఇద్దరికి శుభం కలిగితే ఏమవుతుంది అన్నాడు. లోకా సమస్త సుఖినో భవంతు. ఇది కారణం. గో గోబ్రాహ్మణులకు శుభం కలగ సుఖంగా ఉండడం అనేది కారణమైతే దాని కార్యం ఏమిటైతే అంటే లోకా సమస్త సుఖినో భవంతు. అంటే లోకా సమస్తంగా సుఖంగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ రెండింటికి ఈ కారణం ఎక్కడ లేదో కార్యం ఉండదు. కారణ కారణ సత్వే కార్యసత్వం, కారణాభావే కార్యాభావ అన్నారు. లోకాలు సుఖంగా ఎందుకు ఉండలేరు ఉండట్లేదంటే గోవుల్ని చూశారు కదా, మహా ఒక ఒక ఉషంతిని వాడికి గోవులంటే చాలా ఇష్టం, గోశాలను పడతాడు. కానీ అదే నగరంలో దారుణంగా మంగితికి గోహత్యలు జరుగుతుంటే కళ్ళు మూసుకుంటాడు. ఎలా శుభం ఎలా కలుగుతుంది? జరగదు. అలాగే వేదవిధులైనటువంటి వాళ్ళని సరిగ్గా గౌరవించరు, లోకాలు సుఖం ఎందుకు కలుగుతాయి? అంటే కారణ సత్వే కార్యసత్వం, కారణాభావే కార్యాభావం. అందుచేత భాగవతంలో ఒక మాట చెప్ప ఒక శ్లోకం చెప్పాడు. పురుషేష్వపి రాజేంద్ర సుపాత్రం బ్రాహ్మణం విదు తపసా విద్యయా దృష్ట్యా దత్తే వేదం హరేస్తనుం అంటాడు. సప్తమ స్కంధంలో నరద నారద మహర్షి ఆ ధర్మరాజు గారికి అన్ని గృహస్థ ధర్మాలు, యతి ధర్మాలు, బ్రహ్మచారి ధర్మాలు అన్ని వరుసగా చేస్తుంటాడు. అందులో గృహస్థ ధర్మాలు చెప్పినప్పుడు దానం చేయాలి. దానం చేయవలసి వస్తే పురుషేష్వపి రాజేంద్ర సుపాత్రం బ్రాహ్మణం విదు. ఎవరికి ఇవ్వాలి దానం అన్నాడు. అన్నింటిలోనూ అత్యంతము శ్రేష్టమైనటువంటి వాడు అన్నం కావాల్సిన వాడికి అందరికీ దానం చేయవలసిందే. దాంట్లో మాత్రం అత్యంతము యోగ్యమైన పా పాత్ర ఎవరు అంటే బ్రాహ్మణుడు అన్నాడు. మరి ఇక్కడ ఏం చేశాడంటే మంచి గొప్ప పాత్ర బ్రాహ్మణుడు అని చెప్పాడు. కానీ వెంటనే ఎవరైనా అడుగుతారు, what is reason అని అడుగుతారు. వెంటనే కారణం చెప్పాలి కదా. కారణం తర్వాత ఉత్తరార్ధంలో చెప్పాడు. తపస విద్యయ తుష్ట్య ధత్తే వేదం హరే స్తనుం. వేదం అంటే ఆ శ్రీమన్నారాయణ యొక్క శరీరం అంట వేదం అంటే. ఈ శ్రీమన్నారాయణ యొక్క శరీరమైనటువంటి వేదాన్ని ఈ వేదవే వేద విధులు వాడు ధరించి ఉన్నారట. ఎప్పుడూ కూడా నిరంతరం వాటి నోటంపడ ఆ వేదవాక్యాలే వస్తూ ఉంటాయి. ఏమిటన్నాడు, ఎలాగా అన్నాడు. తపసా మొట్టమొదట ఏం చేతను స్వాధ్యాయ స్వాధ్యాయ బ్రాహ్మణుడు ఉందో అన్ని చెబుతుంటే తపస్సు. అంచేత ఏమిటి నిత్యం ఒక నేను చెబుతుంటాను, మీరు వేదాన్ని నిలబెట్టుకోవడానికి పెద్దగా ఏం కష్టపడక్కర్లేదండి. మా ప్రకాష్ శాస్త్రి గారు ప్రశ్న బ్రహ్మయజ్ఞం చేసేవారు. నేను మోడేపూడి నుంచి కాలేజీ రాజమండ్రికి వస్తుంటే మా పెదనాన్నగారు కామేశ్వర గణపతి గారు, ఒరే సత్యం ఈ యజ్ఞోపేతం పట్టుకెళ్ళి ప్రకాష్ శాస్త్రి గారికి ఇవ్వరా అన్నారు అని కారణం చెప్పారు ఆయన. ఎందుకు అని ఆయన ప్రశ్న బ్రహ్మయజ్ఞం చేస్తారా అంచేత ఇవ్వమని. అంచేత ఆయనకి ప్రశ్న బ్రహ్మయజ్ఞం చేసేటటువంటి వాడికి ఇంకా వేదం మర్చిపోమందామన్నా మర్చిపోలేరు. అంచేత అది తపస, విద్యయ, విద్య ఏమండి, తుష్ట్య మూడో మాట సంతోషం, ఎదురుచ్ఛాలాసు సంతుష్ట. అంచేత ఏం చేస్తుంది ఆ ఈ ఈ శ్రీమన్నారాయణ యొక్క శరీరమైనటువంటి ఈ వేదాన్ని ఈ మూడు కారణాలతో మూడింటితో హేతువులు అన్నమాట, ఈ మూడింటితో నిలబెట్టుకుని వాళ్ళు అట్టబెట్టుకుంటారు కనుక అటువంటి సుపాత్రం బ్రాహ్మణం విదుహు. చేత ఇంకో మాట కూడా చెప్పారు, వేదాక్షరాణి యావంతి పఠితాని ద్విజాదిభి తావంతి హరినామాని కీర్తితాని న సంశయ. ఇక్కడ నేను మాట చేస్తుంటాను, ఆఫర్స్ ఇస్తుంటారు. ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది, ఆఫర్స్ ఇస్తున్నారు, ఒక చీరకు ఒక చీర ఉచితం అని చెప్పి. ఏమిటి ఇక్కడ అని హరి, మనం హరిని కీర్తించాలన్నాం, హరి అంటే రెండు అక్షరాలు పలకాలి, కానీ ఒక వేదాక్షరం పలికితే హరి వచ్చేస్తుంది, అంటే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వచ్చింది దీంట్లో. అంచేత ఒక వేదాక్షరం పలికితే హరి అనేటటువంటి దాన్ని ఉచ్చరించడం అయిపోతుంది కనుక ఆ తావంతి హరినామాన్ని ఒక వేదాక్షరం పలికితే పది వేదాక్షరాలు పలికితే ఇరవై హరినామాలు అవుతున్నాయి, మీకు ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది కాబట్టి అది చేత అటువంటి వేదాన్ని నిలబెట్టడానికి ఆ అష్టవికృతుల్లో చాలా ముఖ్యమైనటువంటి, ముఖ్యాతి ముఖ్యమైనటువంటి ఆ మీకుంది ఘన. అటువంటి ఘనపాఠాన్ని ఇక్కడ అదో ఎప్పుడో చెప్పారు మా బావగారు చెప్పారు, ఇంచుమించు యాభై సంవత్సరాల క్రితంట వారు గోపాలకృష్ణ శాస్త్రి గారు ఆ?
అరవై ఎనిమిది అరవై ఎనిమిది సంవత్సరాలు.
అరవై ఎనిమిది సంవత్సరాల క్రితం అంటే సు-, డెబ్బై సుమారుగా చూడండి ఎన్ని పుష్కరాలు అయిపోయిందో. ఆ తర్వాత ఇవాళ మళ్ళీ ఈ వేద విద్యా గురుకులం దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహం చేత ఏమి నేను మా ఘనపాటి గారిని అడుగుతున్నాను, మా బావగారిని, ఏమండి మీరు ఏ బ-, ముహూర్తంలో బయలుదేరారో జరగాల్సింది రాజమండ్రి, ఆ ముహూర్తం కావాలి రాసి పెట్టుకోవాలి ఎక్కడైనా అంటే గుర్తు పెట్టుకోండి. ఆయన బయలుదేరినటువంటి ముహూర్తంలో అక్కడ అవి స్ఫుటం చేసి ఆ లగ్నం అవి ఏమున్నాయో అవి తీసి జాగ్రత్త పెట్టి పెట్టుకుంటే మీరు కూడా అటువంటి ముహూర్తం చూసి ఏ పని చేయలేదు చేయాలనుకున్నా ఏ రోజునైనా వచ్చారో ఇక్కడికి, ఆ వచ్చిన తర్వాత ఇంకా ఆయనకి అంతా విజయమే తప్ప అపజయం అంటూ ఎక్కడనే ఎరగదు. ముఖ్యంగా నాకు ఈవేళ నా అదృష్టం ఏంటంటే, నేను ఏదో ప్రథమ ఆదివారం వద్దాం అనుకున్నాను, ఆరోగ్యం సహ-, సహకరించలేదు. సరే మళ్ళీ వాడు మా మనవాడు అడుగుతున్నాడు, ఏ తాతగారు ఎప్పుడు వస్తారని, రేపు వస్తాను రామని వాడు వచ్చాడు. ఈవేళ మీరు అగ్నిష్టమేంద్రష్టమే అనేటటువంటి అనువాకం ముళ్ళబాట మధ్యలో ఎక్కడ కాలు పక్కకి పెట్టుకోవడానికి లేదు. మధ్య ఇప్పుడు వెళుతున్నాం ముళ్ళబాటే, గమ్మున ఏం చేస్తాం, పక్కన ఏదైనా కొంచెం బాగుంది కాలు ఎత్తుతాను అడుగేసుకుందాం ఉంటాం, అసలు పెట్టడానికి అవకాశమే లేదు ఆ, ఆ అనువాకంలో. అటువంటి అనువాకం అద్భుతంగా చెప్పారు మీరు. అంచేత మీకు ఇంకా అంతా కూడా సర్వత్రా జయమే మీరు ఆ చేసిన అది. అంచేత మీకు అన్-, మీరు చేసిన ఈ మంచి సత్కార్యం ఉందే, ఇది లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.